పేరన్న?
నా పేరు షేక్ మహమ్మద్ ఇబ్రాహీం, గిద్దలూరు నియోజకవర్గ ఎక్స్ సిపిఐ కార్యదర్శిని, జిల్లా ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షునిగా పనిచేస్తున్నారు. పెన్షనర్స్ యొక్క ఈ ప్రాంతంలో అధ్యక్షునిగా పనిచేస్తున్నారు. పెన్షనర్స్ యూనియన్ అసోసియేషన్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు.
అన్న, జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
పరిపాలన అనేది సంతృప్తికరము. రెండేళ్ళు కా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రెండేళ్ళు కరోనా కాలంలో అంతా కూడా ప్రజలను డబ్బులు ఇచ్చి పాలించడమే జరిగింది. తర్వాత కూడా జరిగింది, కొంత అభివృద్ధి అది మాత్రమే జరిగింది. అంటే సచివాలయాలు ఏర్పాటు చేయడం అవన్నీ కొన్ని జరిగినాయి, కొంత అభివృద్ధి జరగలేదు. పరిస్థితిని చూసినట్టే ఉద్యోగస్తులు మాత్రము ఆయన ఈ ఈ డిఏలో యువక తర్వాత ఇబ్బంది ఉద్యోగస్తులలో చాలా వ్యతిరేకత ఉంది. దాని మూలంగా అంటే ఉద్యోగస్తులతో మామూలుగా సమస్యలు వచ్చినప్పుడు దాన్ని సామాజిక పద్ధతి ప్రకారం పరి పరిష్కరించకుండా ఏదో ఆయన ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఓవర్లుక్ చేసి వాళ్ళ మీద కొద్దిగా దాడులు చేయడం ఏమి చేయడం వల్ల కొద్దిగా ప్రభుత్వానికి కొంత నెగిటివ్ ఉంది. కానీ మొత్తం మీద అంటే పల్లెటూళ్ళలో కనుక చూసుకుంటే ఈ లబ్ధి పొందే వాళ్ళు మాత్రము ఆయన పాలన బాగానే బాగానే ఉంది. ఆయన బటన్ నొక్కే పద్ధతి ఉంది కదా, దానికి పల్లెటూళ్ళు కానీ టౌన్లలో మాత్రం వచ్చేటప్పటికి ఇక్కడ ఉద్యోగస్తులు ఎక్కువగా ఉంటారు. వీళ్ళకు ఉద్యోగస్తులు అందరికీ కూడా ఈ డిఎల్ యోగా చాలా నష్టం జరిగింది. వాళ్ళు అసంతృప్తితో ఉన్నారు. ఆ అసంతృప్తిని కూడా ఆయన కొద్దిగా సెటరేట్ చేసుకుంటే తప్ప లేకపోతే కొద్దిగా కష్టంగా ఉంటుంది.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి అంటే రెండేళ్ళు కరోనా కరోనా పోయింది. తర్వాత కొన్ని సచివాలయాలు ఏదో కట్టారు, అంటే ఎంఆర్ఓ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. ఆ తర్వాత ఈ సచివాలయ వ్యవస్థ కొంత డెవలప్ చేసుకుంటూ సచివాలయ పరిధి చేసుకుంటూ వచ్చారు. అది జరిగింది. కొన్ని సచివాలయాలు కట్టారు, కొన్ని కట్టలేదు. తర్వాత నాడు నేడు కొన్ని చోట్ల జరిగింది, కొన్ని చోట్ల జరగలేదు. అవి ఆ విధంగా ఆ కాలం గడుస్తుంది. ఏది ఏమైనా మొత్తం మీద ఉద్యోగస్తులలో ఉద్యోగస్తులకు పెన్షనర్స్కు న్యాయం చేయకపోతే ఆయన కొంత మైనస్ జరిగే ప్రమాదం ఉంది.
జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నన్ను గెలిపిస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పారు. రిలీజ్ చేస్తున్నారా?
రిలీజ్ చేస్తున్నట్టు రెండు రెండు కరోనా కరోనా కాలం పోయింది. జాబ్ జాబ్ క్యాలెండర్ అంటే ఆయన నేను సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను, తర్వాత వాలంటీర్స్ ఇచ్చానని చెప్తున్నాడు. సచివాలయ ఉద్యోగస్తులు వాలంటీర్స్ అనేది పెద్ద పెద్ద ఉద్యోగం ఏం కాదు, అయినా కూడా వాళ్ళని కూడా ఉద్యోగులుగా భావిస్తున్నారు. అంటే జాబ్ క్యాలెండర్ కొంత అంటే నిరుద్యోగ రిటైర్మెంట్ కూడా అరవై నుంచి అరవై రెండు చేశాడు కదా, ఆడ ఎప్పుడు పెరిగిందో నిరుద్యోగ సమస్య ఏర్పడుద్ది. దానివల్ల మళ్ళీ ఇంకా ఈ రెండేళ్ల తర్వాత కూడా మరి పెంచుతాడు, దాన్ని తగ్గి తగ్గిస్తాడు, అది అంతే ఉంటుందో కూడా కరెక్ట్గా అర్థం కావడం లేదు.
అన్న, జగన్
ఏదేమైనా సంతృప్తికరం అనుకోవాల్సింది తప్ప పూర్తిగా డెవలప్మెంట్ లేదు, పూర్తిగా అది పోయిందనేది లేదు. పల్లెటూళ్ళలో మాత్రం మామూలుగా తెల్లకారు ఉన్న వాళ్ళు మామూలుగా వాళ్ళు లబ్ధి చాలామంది పొందారు, వాళ్ళ పరిస్థితిని బట్టి ఉంటుంది. ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత మాత్రము కొద్దిగా ఎడ్యుకేటెడ్లో కొంత నష్టం జరిగింది, నిరుద్యోగ సమస్య ఇవన్నీ కూడా ఉన్నాయి. దానివల్ల అది కొంత మైనస్గా ఉంది. దాన్ని సెటరేట్ చేసుకోవాలి వాళ్ళు. అది సెటరేట్ చేసుకోకపోతే కష్టమే.
ఇక్కడ గిద్దలూరు ఎమ్మెల్యే అన్నా రాంబాబు గారి పనితీరు ఏ విధంగా ఉంది?
అన్నా రాంబాబు గారు అంటే పనితీరు ప- పర దాంట్లో ఆ, సంతృప్తి బాగానే ఉంది. కానీ గతంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చేసిన ఘనకార్యాలు వాళ్ళకు కూడా ఇవన్నీ చాలా ఉన్నాయిలేండి చెప్పాలంటే. ఆ ఎమ్మెల్యేలు ఆ కుల పుజ్జితో ఆ విధంగా చేసుకుని ఆ విధంగా నాశనం అయిపోయారు. తర్వాత గెలిచిన తర్వాత పార్టీలు మారటం ఇవన్నీ కూడా జరిగినాయి, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం కదా. అందువల్ల ఏ ఎమ్మెల్యే అయినా ఉన్న టైంలో చేయడం దా- మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అన్నా రాంబాబు చాలా బె- బెటరు మిగతా వాళ్ళతో కనుక పోల్చుకుంటే.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ఏమైనా కొత్తగా పరిశ్రమ ఏమైనా వచ్చాయా?
పరిశ్రమలు అంటే కొన్ని వచ్చినట్టు మామూలుగా పత్రికల్లో చెప్- వాళ్ళు చెప్తుంటే ఛానల్లో చుట్టమే. అది ఎంతవరకు మా ఇక్కడ ఇప్పుడు మా ప్రాంతం ఉంది, ఇక్కడ వచ్చింది అని మా మేము అభివృద్ధి చేస్తాం. మాకు హైవే రోడ్డు పడింది, ఆ, సారీ హైవే రోడ్డు ఒకటి పడింది. దానివల్ల రేటు విపరీతంగా ఆ, సెంటు ఆ, ఆ, లక్ష రూపాయల ఆ స్థలము ఐదు లక్షలు ఆరు లక్షలుగా పెరిగింది.